Hi viewers, welcome back to our channel Anusha Krishna's creative story teller. ఈరోజుటి మన స్టోరీ వచ్చేసి కలలోనైనా కలగనలేదే Part 2. అతని పెదవుల స్పర్శకి ఆమె గుండెల్లో ఏదో అయిపోతుంటే కళ్ళు పెద్దవి చేసి అతని వైపే చూస్తూ ఇంకో చేత్తో డ్రెస్ని పిడికిలిలో గట్టిగా బిగించింది. ఆమె కళ్ళు పెద్దవవ్వడాన్ని చూస్తూ చిన్నగా నవ్వుకుంటున్నాడు మురారి పెదవంచున. కానీ మాస్క్ మహత్యం, లోపల నవ్వుతున్నా పైకి మాత్రం మొహం సీరియస్గా పెట్టి, మరి నాతో లంచ్కి రావడానికి ఒప్పుకుంటావా అన్నాడు. అతను అలా అడగడంతో మురారి వైపు కోపంగా చూస్తూ, ఎలా కనిపిస్తున్నాను మీకు? ఫస్ట్ మీటింగ్లోనే లంచ్కి అడిగితే వచ్చేస్తాను అనుకుంటున్నారా? ఎంత మా నాన్నకి వరుసకి మేనల్లుడైతే మాత్రం కోపంగా చెప్పింది. మేనల్లుడుగా కాదు, కాబోయే అల్లుడుగా అడుగుతున్నాను, రా ప్లీజ్ బతిమలాడుతున్నట్టుగా అన్నాడు. కాబోయే అల్లుడా? అయినప్పుడు చూసుకుందాంలే, కానీ నో వే, నేను రాను. అయితే రావన్నమాట కూల్గా అడిగాడు మురారి. రాను కోపంగా చెప్పి అతని ఒడిలో నుంచి ఫోర్స్గా లేచి అతని చేతిలో ఉన్న ఆమె చేతిని విడిపించుకుంది. ఇంతలో వాళ్ళ నాన్న రూమ్లోంచి బయటకు వస్తుండడంతో, ఏం చెప్పారు నాన్న డాక్టర్ అంటూ వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళింది. అంతా ఓకే అంటమ్మా, మళ్ళీ చెకప్కి రావాల్సిన అవసరం లేదంట, కొన్ని మెడిసిన్స్ రాశారు, వెళ్ళి తీసుకొని వస్తాను అని సాంబా వెళ్తుంటే, వద్దులే నానా, నేను వెళ్ళి తీసుకొస్తాను, అతనెవరో వచ్చారు కదా, అతనితో మాట్లాడండి అని రిసిప్ట్ తీసుకొని మెడికల్ షాప్ వైపు కదిలింది రాధిక. మెడిసిన్స్తో పాటు లెన్సెస్ కూడా రాసి ఉండడంతో లెన్సెస్ ఆర్డర్ ఇచ్చేసి మెడిసిన్స్ తీసుకొని సాంబా మురారి ఉన్న దగ్గరకు వచ్చి సాంబకి కుడివైపున కూర్చుంది. మాట్లాడావా నా కూతురుతో? మృదువుగా అడిగారు సాంబా. మాట్లాడలేదు మామ, మీరు లేరు కదా, తనతో నాకు పరిచయం కూడా లేదు. మురారి మాటలకు హవ్వా, ఇప్పటి వరకు నా దగ్గర నువ్వంటే ఇష్టం, లంచ్కి వెళ్దామా అని లొడాలొడా వాగి మా నాన్నతో అబద్ధం చెప్తావా అని మనసులో అనుకుంటూ రాధిక మురారి వైపు చూస్తుంటే, ఇది హాస్పిటల్ కదా మామ, ఏమైనా మాట్లాడడానికి ఇన్సెక్యూర్గా ఉంది, అందుకే లంచ్కి బయటకు వెళ్దామా?
మురారి అలా అడగడంతో కోపానికి ఆక్రోశానికి మధ్యలో ఉన్న రాధిక ముఖ చిత్రాన్ని చూసి ఈసారి మాస్క్ తీసే పక్కపక్క నవ్వేశాడు మురారి. నేను వద్దంటే మా నాన్నని అడుగుతావా, చెప్తా చెప్తా అనుకుంటూ కోపంతో ఊగిపోతోంది రాధిక. మురారి అలా గట్టిగా నవ్వేయడంతో ఏమైంది మురారి అలా నవ్వుతున్నావు అని సాంబా అడుగుతుంటే, ఏం లేదు మామా, ఏదో జోక్ గుర్తొచ్చిందిలే అని నవ్వు ఆపేసి మళ్ళీ మాస్క్ పెట్టేసుకున్నాడు. పాపం Radhika bad luck. Murari mask తీసినప్పుడు మురారి ఫేసే చూడలేదు రాధిక. సరే లంచ్కే కదా వెళ్దాం, ఆల్మోస్ట్ 12:30 అయిపోతుంది అని వాచ్ చూసుకుంటూ మురారితో చెప్పి, రాధిక లంచ్కి బయటకు వెళ్దామా అడిగారు సాంబా. ఇప్పుడు బయట అదంతా అవసరమా నాన్న, నాకిప్పుడు బయట తినాలని లేదు, అమ్మ చేతి వంట తినాలని ఉంది అని రాధిక అంటుంటే, ఇది తప్పించుకోవడానికి వాళ్ళ నాన్న దగ్గర చూడు ఎలా చెప్తుందో అని అనుకుంటూ, చూడండి మామ ఆల్రెడీ 12:30 అయిపోయింది, మన ఊరికి జర్నీ అంటే ఆల్మోస్ట్ 2 అవర్స్, అప్పటికి టైం 2:30 అవుతుంది. అక్కడ నుంచి మళ్ళీ మన ఇంటికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుంది? ఇప్పుడు మీరు సర్జరీ చేపించుకొని ఉన్నారు, తిని ట్యాబ్లెట్స్ కూడా వేసుకోవాలి కదా, అందుకే రెస్టారెంట్కి వెళ్ళి తిందాం పదండి ఆర్డర్ వేసినట్టే చెప్పాడు మురారి. ఇక సాంబా కూడా ఒప్పుకోవడంతో రాధిక చేసేదేం లేక చేతిలో చున్నీని నలుపుకుంటూ మురారిని బండ బూతులు తిట్టుకుంటూ వాళ్ళ వెనకే నడిచింది. హాస్పిటల్ బయటికి రాగానే ఇప్పుడు అసలు చిక్కుముడి బయటపడింది. మురారి క్లయింట్ని కలవడానికని బైక్లో వచ్చాడు. పైగా తనకు తెలియదు కదా అక్కడ తను చూడబోయేది అతను 7 ఏళ్లుగా ప్రేమిస్తున్న రాధికని అని, లేదంటే కారు వేసుకునే వచ్చేవాడు. ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళడం ఎలా అనేదే పెద్ద సవాల్ అయింది ముగ్గురికి. సాంబా ఒక ఆటోని పిలిచి అందులో సాంబా ఎక్కి, నేను రాధిక ఆటోలో వస్తాంలే మురారి, నువ్వు బైక్లో మమ్మల్ని ఫాలో కా అని చెప్తుంటే రాధిక ఆటోలో ఎందుకులే మామ, మీకంటే I surgery అయింది కాబట్టి ఎండకి చూడడం ఎందుకు, మీరు ఆటోలో రండి, రాధిక నా బైక్లో వస్తుంది అని మురారి అంటే, సాంబా షర్ట్ కొన భాగాన్ని పట్టుకుని తల కిందకి దించేసి, నాన్న నేను అతని బైక్లో వెళ్ళను అంది సాంబకి మాత్రమే వినిపించేలాగా. అయ్యో పర్లేదు మురారి, నేను రాధిక ఆటోలోనే వస్తాం, నువ్వు బైక్లో మమ్మల్ని ఫాలో కా, నువ్వు కోమలా విలాస్కి వచ్చాయి, నేను రాధిక అక్కడికే వస్తాం అని చెప్పి ఆటో ఎక్కేశాడు సాంబ. రాధిక తన బైక్ ఎక్కాలి అని ఎంత ఆశపడ్డాడో మురారి, కానీ అతని ఆశని అడియాస చేసేసింది రాధిక. రేపు పెళ్ళైతే నువ్వు ఎక్కి తిరగాల్సింది ఈ బైక్లోనే బేబీ అని సైగలతో రాధికతో చెప్తుంటే రాధిక మాత్రం అయినప్పుడు చూద్దాంలే అని చేతుల్ని విసురుగా ఆడిస్తూ చెప్పింది. రాధిక అలా అనడంతో, అమ్మని నేనే అనుకుంటే నా జుట్టులో దూరిపోతావే నువ్వు, నాకు వైఫ్గా కరెక్ట్గా సెట్ అవుతావు అని అనుకుంటూ లిప్స్తో ముద్దు పెట్టినట్టుగా సైగ చేశాడు మురారి. దానికి రాధిక కొంచెం ఇబ్బందిగా కదిలి అతని వైపు చూడకుండా చూపులు దించేసింది. కోమల విలాస్ మధ్యాహ్నం జనాలతో నిండిపోయి ఉంది రెస్టారెంట్. కూరల వాసన, స్టీమ్ రైస్ గుబాళింపు, ప్లేట్ల చప్పుళ్ళు, సర్వర్ల హడావిడితో ఉంది. ఆటో ఆగగానే సాంబా ముందుగా దిగాడు. రాధిక వెనకాలే దిగుతూ చుట్టూ ఒకసారి చూసింది. ఇంతలో బైక్ పార్క్ చేసి మురారి లోపలికి వచ్చాడు. మాస్క్ తీసేసి కాలర్ సర్దుకుంటూ వచ్చాడు. ఆ క్షణంలో రాధిక చూపు అతని వైపే ఆగిపోయింది. ఇదే ఫేసా? ఇంతసేపు ఎక్స్ప్రెషన్స్ని దాచుకుని మాట్లాడిన వాడిదేనా ఈ ముఖం? మురారి చూపు రాధిక మీద పడగానే చిన్నగా ఐబ్రో లేపాడు. ఇప్పుడు రియల్గా చూసావు కదా, బాగానే ఉందా ఫస్ట్ ఇంప్రెషన్ అన్నట్టుగా. రాధిక వెంటనే చూపులు తిప్పేసి వాళ్ళ నాన్న వైపు తిరిగింది. రండి మామ, ఇక్కడ కూర్చుందాం అని మురారి కార్నర్ టేబుల్ వైపు చూపించాడు. సాంబా కూర్చుని నువ్వు కూడా కూర్చో తల్లి అన్నాడు. రాధిక కూర్చుంది. కానీ మురారి ఆమె ఎదురుగా కూర్చోవడం చూసి చెయ్యిలో చున్నీని గట్టిగా పట్టుకుంది. వెయిటర్ మెనూ తెచ్చాడు. ఏమి ఆర్డర్ చేద్దాం మామా? నాకు లైట్గా ఉంటే చాలు అన్నాడు సాంబా. అప్పుడే మురారి రాధిక వైపు చూసి మీకు ఏమిష్టం అన్నాడు. ఏదైనా అని చాలా చిన్నగా చెప్పింది రాధిక. సరే అయితే full meals, curd rice extra, soft food మాత్రమే అని వెయిటర్కి చెప్పాడు.
రాధిక వెంటనే తలెత్తి, మీకెలా తెలుసు నాకు కర్డ్ రైస్ ఇష్టమని అని అనుకోకుండా అడిగేసింది. అదే క్షణం మురారి మాట కాస్త తడబడింది. సాంబా కూడా ఆసక్తిగా చూశాడు. అదే జనరల్గా అందరికీ ఇష్టమే కదా అని మురారి కవర్ చేశాడు. కానీ రాధిక మనసు మాత్రం ఆ మాట నమ్మలేదు. సాంబా తింటుంటే మురారి రాధిక మాత్రం తింటున్నట్టు నటిస్తున్నారు. ఒకసారి మురారి చెయ్యి ప్లేట్ మీదకి వెళ్తే అదే సమయంలో రాధిక చెయ్యి కూడా. అప్పుడే రాధికకి దాహం వేసి వాటర్ గ్లాస్ తీసుకోబోయింది. అదే సమయంలో అదే గ్లాస్ పైన చేయి వేశాడు మురారి. చిన్నగా ఇద్దరి వేళ్ళు తాకాయి. రాధిక ఉలిక్కిపడి చెయ్యి వెనక్కి తీసుకుంది. సారీ అన్నాడు మురారి మెల్లగా. రాధిక కళ్ళు ఒక క్షణం అతని కళ్ళను కలిశాయి. ఎదురుగా కూర్చున్న నీ ముఖాన్ని చూడటానికి నేను 7 ఏళ్లుగా నిరీక్షిస్తున్నాను. ఇప్పటి వరకు ఫోటోల్లో, జ్ఞాపకాలలో, కలలలో మాత్రమే చూసిన ముఖం ఇప్పుడు నా ముందు కూర్చొని అన్నం కలుపుకుంటూ ఉంది. ఎంత సాధారణంగా ఉంది ఆమె, అంతే సాధారణంగా నా గుండెల్లో కలకలం రేపుతుంది. రాధిక, నీకు తెలియదు, ఈ పేరుని నేను ఎన్ని రాత్రులు నిద్రలేక పలికాను, ఎన్నిసార్లు ఇక మర్చిపో అని నన్నే నేను తిట్టుకున్నాను. నీ వేళ్ళు నా వేళ్లను తాకిన ఆ ఒక్క క్షణం నాకు గుర్తు చేసింది, ఈ గుండె ఇప్పటికీ ఎప్పటికీ నీదేనని. నీకు కోపం వచ్చినా పర్వాలేదు, నన్ను ద్వేషించినా పర్వాలేదు, కానీ నీ జీవితంలో ఎప్పటికీ నీకు తోడుగా ఉండనివ్వు. నువ్వు నో చెప్పినా నేను వెనక్కి తగ్గను, కానీ ఒక్క అడుగు కూడా నీకు నొప్పి కలిగించేలా ముందుకు వేయను మనసులో అనుకుంటున్నాడు మురారి.